నమస్తే అండి, నేను rajak. రెడ్ బుక్ రాజ్యాంగం స్టార్ట్ అయిందని నేను అంటున్న మాట కాదు, వైసీపీ వాళ్ళు పదే పదే మాట్లాడుతున్నటువంటి మాట. ఇప్పుడు విషయం ఏంటంటే, వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినారు కదా, నెక్స్ట్ టార్గెట్ ఎవరు, నెక్స్ట్ అరెస్ట్ కాబోతుంది ఎవరు, ఎవరిని అరెస్ట్ చేయడానికి చెప్పేసి రెడ్ బుక్ రాజ్యాంగంలో రాసి ఉంది అనేది కొంతమందికి టెర్రర్ పుట్టిస్తూ ఉంటే కొంతమందికి ఎంటర్టైన్మెంట్గా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు నేను టెర్రర్ పుట్టించే విషయం గురించి మాట్లాడితే ఎంటర్టైన్మెంట్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. టెర్రర్ పుట్టించే విషయం ఏంటంటే, మనందరికీ తెలిసిందే, కొంతమంది పీపుల్ అసలు అధికారం అంటే మాదే, నెక్స్ట్ 30 years మేము అధికారంలో ఉంటాం, మరొకడు రాడు, చూడలేడు, ఆ కుర్చీ ఎక్కలేడు అని చెప్పేసి ఒక అహంభావంతో వ్యవహరించినటువంటి తీరు దాని పర్యవసానం ఈరోజు స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. రాజకీయాల్లో హుందాతనం చాలా ఇంపార్టెంట్, చాలా అవసరం. ఒక పరిధికి మించి మాట్లాడితే పరిస్థితులు చేజారితే తీవ్రమైన రూపానికి దారి తీస్తాయి అని ప్రత్యక్షంగా చెప్పడానికి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, అదేవిధంగా పక్క రాష్ట్రం తెలంగాణలో కూడా జరుగుతూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారిని ఏ స్థాయిలో అవమానం చేశారో ఎవడో మర్చిపోలేడు. ఎందుకంటే వాళ్ళ కూతురు పెళ్లి రోజు కూడా ఏం చేసినారో అంత ఈజీగా మర్చిపోలేరు. అది పక్క రాష్ట్రం కాబట్టి పక్కన పెట్టేద్దాం. మన రాష్ట్రం విషయానికి వస్తే వైసీపీ ప్రభుత్వ హయాంలో నేను అంతకుముందు చూసినటువంటి రాజకీయాలు వేరు, 2019 మధ్య ఉన్నటువంటి రాజకీయాలు వేరు, 2019 తర్వాత నెక్స్ట్ ఫేజ్ ఇది టార్చ్ బెర్రర్ అంటారు కదా, సో అలాంటి రాజకీయం చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంటైర్ రాజకీయ సిస్టమ్ మొత్తాన్ని టిల్డ్ చేసినాడు. ఎలా టిల్డ్ చేసినాడు అంటే, అప్పటి వరకు మాటల వరకే దాడి ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడడం, రెచ్చిపోవడం, chandrababu నాయుడు రెచ్చిపోవడం అక్కడి వరకు ఉండేవి. అదే ఇంకా డిబేట్ల విషయానికి వస్తే ఒక హుందాతనంగా అన్ని పార్టీల వాళ్ళు టీవీ ఛానల్లో కూర్చొని డిబేట్ చేసుకునేవాళ్ళు, పక్క పక్కన కూర్చొని చైర్లలో. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే వచ్చినారో ఎకో సిస్టమ్ మారింది. మీరు చూడండి, టీవీలో రెండు పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా డిబేట్లో కూర్చోట్ల, అంతా కూడా డిజిటల్గానే, అది జూమ్ మీటింగ్ కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. సో వివిధ రకాల సాఫ్ట్వేర్స్ని యూజ్ చేసుకొని ఎంతసేపటికి కూడా ఫిజికల్గా అక్కడికి వెళ్ళి మాట్లాడట్లేదు. సో ఎందుకు ఇదంతా జరిగింది? ఎందుకంటే విపరీతమైన మాటలు దాడి, ఒకరి మీద ఒకళ్ళకి విద్వేషాలు. అది ఎంతలా అంటే ఒక్కడొకటి ఎదురు పడితే కొట్టేసుకునే అంత. ఒక టీడీపీ పర్సన్, ఒక జనసేన పర్సన్, ఒక వైసీపీ పర్సన్, ముగ్గురిని కనుక ప్యానల్లో కూర్చోబెట్టి ఒక గంట సేపు డిబేట్ చేస్తే తప్పనిసరిగా రోజుకు ఒక ఫైట్ జరిగింది. సో అలాంటి ఎక్కువ సిస్టమ్ ఒకటి మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడడం కావచ్చు, అదేవిధంగా వైసీపీ పార్టీ నాయకులు అప్పటి వరకు పెద్ద వ్యక్తిగత విషయాలు చాలా తక్కువ, కానీ వ్యక్తిగత విషయాలు అజెండాలు అయిపోయినాయి. ఒక పేర్ని రాని, ఒక రోజా రెడ్డి, ఒక వల్లభనేని వంశీ, ఒక కొడాలి నాని, ఒక అంబటి రాంబాబు, గుడివాడ అమర్నాథ్, ఇంకొంతమంది అయితే ఉన్నారు. సో రాజకీయాల్లో ఈ లెవెల్ నుంచి ఈ లెవెల్కి తీసుకెళ్ళినాడు వీళ్ళంతా కూడా.
pawan kalyan నువ్వు అసెంబ్లీ గేటు కూడా తొక్కలేవు. నువ్వు నీ పెళ్ళాన్ని అక్కడ ఇక్కడ ఎంతమందికి ఏంటి కథ అని మాట్లాడినటువంటి ఒక మహిళా మంత్రి. అదే పవన్ కళ్యాణ్ని రే కాపునా కొడక, రే కొడక అలాంటి భాషను ఉపయోగించే స్టేజ్. అదే pawan kalyan పెళ్ళాల్ని కార్లు మార్చినట్టు మారుస్తాడు. వివాహ వ్యవస్థకి కళంక తెచ్చినాడు pawan kalyan అని ఒక్కళ్ళు. ఇక బాక్సింగ్ బ్యాగ్స్ పెట్టి దాని ఎదురుగా pawan kalyan ఫోటో, chandrababu నాయుడు గారి ఫోటోలు పెట్టి గుద్దించడాలు, అంటే వికృత చేష్టలు పరాకాష్ఠకి వెళ్ళిపోయినాయి. ఇదంతా ఒక పక్క అయితే, ఇంకో పక్క వ్యక్తిగత విషయాలు ఎంత దారుణం అంటే నారా chandrababu నాయుడు గారిని 40 ఏళ్ళ 50 ఏళ్ళ ఆయన 40 ఏళ్ళ రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా బహుశా ఏడ్చుండడు. ఆయన నవ్వడం కూడా చాలా తక్కువ. అలాంటి పర్సన్ అసెంబ్లీ వేదికగా మంగమ్మ శపథం చేసి బయటికి వెళ్ళాడంటే అర్థం చేసుకుంటే ఎలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసినాడు. nara lokesh గారి పుట్టకల గురించి మాట్లాడినారు, తెర తీయకూడని తెర చేసినారు, తీరా ఇప్పుడు పట్టుకుంటే మాత్రం నొప్పి పుడుతుంది. ఇప్పుడు అందరూ అంటూ ఉంటారు, వైసీపీ నాయకులు కూడా మాట్లాడుతుంటారు, ఆ పెడన నుంచి జోగి రమేష్ గారు మా ఇంటికి అంత దూరం, మీ ఇల్లు అంతే దూరం, మీ ఇంటికి అంత దూరం, మా ఇల్లు అంతే దూరం అని చెప్పేసి అంటూ ఉంటాడు కదా. సో ఆ మాదిరిగానే ఏకంగా పార్టీ ఆఫీస్ మీద పోయే ఏం జరిగింది, ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టినారు కొన్ని రోజులు. వల్లభనేని వంశీ గారు గన్నవరం పార్టీ ఆఫీస్ మీద పోతే ఆ కార్యకర్తలు కేడర్ పోయారంట, ఆయన్ని తీసుకెళ్ళి మొత్తానికి తీసుకెళ్ళి పెట్టినారు. అయితే రోజారెడ్డి గారు ఏ స్థాయిలో మాట్లాడినారు, కొడాలి నాని గారు బా ఖర్జూర నాయుడు, ఆ నాయుడు, ఎల్లుపై నాయుడు, వెంకయ్య నాయుడు ఏం మాటలు మాట్లాడినాడు. కాలం టర్న్ అవుతుంది, బహుశా ఊహించుకొని ఉండరు. సో చాలా ఉంది, లిస్ట్ అయితే ఉంది. నెక్స్ట్ రోజారెడ్డి గారు అవుతారా, పేర్ని నాని గారిని ఆల్రెడీ వాళ్ళ గోదావరికి సంబంధించి ఏదో జరిగింది, పెడన నియోజకవర్గానికి సంబంధించి ఆయన ఉన్నాడు కదా ఎవరు జోగి రమేష్, ఆయనకి సంబంధించి కూడా కొన్ని రోజులు పెట్టినారు. ఆ తర్వాత అంబటి రాంబాబుని అయితే ఇప్పటివరకు టచ్ చేయలేదు, గుడివాడ అమర్నాథ్ని టచ్ చేయలేదు, ఇంకా ఆ తర్వాత రోజారెడ్డిని టచ్ చేయలేదు, కొడాలి నానిని అసలు కొడాలి నానిని టార్గెట్ చేయలేదు ఇప్పుడు వరకు. నెక్స్ట్ క్యాండిడేట్ ఎవరు అనేది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్గా మారింది. మరి చూడాలి, మీరు ఎవరు అనుకుంటున్నారు నెక్స్ట్ టార్గెట్ యాజ్ పర్ రాజ్యాంగం ప్రకారం, రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం? కామెంట్ చేయండి.